స్వర్ణ గౌరీ రసపాక.
ಕರ್ನಾಟಕದ ಅತಿ ದೊಡ್ಡ ಅಡುಗೆ ಸ್ಪರ್ಧೆ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక అద్భుతమైన ఇన్కమ్ ఎర్నింగ్ ప్లాట్ఫామ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎవరైతే అదనపు ఆదాయం కోసం వెయిట్ చేస్తున్నారో మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అది కూడా మనం నిత్యం ఇంట్లో వాడే అవసరమైన వస్తువులను ప్రమోట్ చేస్తూ వారానికి ఇరవై ఐదు వేల నుండి రెండు లక్షల నలభై వేలు సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. స్వర్ణగౌరి ఫుడ్స్, మరి ఇది కర్ణాటకలో మసాలాలు తయారు చేసే ఒక బలమైన మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ. మనకి ఆంధ్ర తెలంగాణలో ఆర్చి, అదేవిధంగా ఎన్టీఆర్ మసాలాలు ఎలాగో కర్ణాటకలో స్వర్ణగౌరి మసాలాలు అనేది అంత ఫేమస్ అయిన ప్రోడక్ట్. మరి వీళ్ళు అతి తక్కువ కాలంలోనే ఈ ప్రోడక్ట్లో క్వాంటిటీ క్వాలిటీని చూపించడం వల్ల అందరి మన్ననలు పొందారు. పొందడంతో వీళ్ళు ఆటోమేటిక్గా మరికొన్ని ప్రోడక్ట్స్ను మరి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. అవి హెల్త్ కేర్ ప్రోడక్ట్స్, అదేవిధంగా పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ను కూడా వీళ్ళు డెవలప్ చేశారు. మరి ఎన్నాటిలో కూడా సక్సెస్ సాధించడం వల్ల వీళ్ళ ప్రోడక్ట్ ఏదైతే ఉందో మరి ప్రోడక్ట్ని పాన్ ఇండియా లెవెల్ పంపించాలని ఒక ఆలోచన రావడం జరిగింది. మరి పాన్ ఇండియా లెవెల్ బిజినెస్ వెళ్ళాలి అంటే కనుక డైరెక్ట్ సెల్లింగ్ తప్ప వేరే ఆప్షన్ లేదు. సో దానికి వీళ్ళు డైరెక్ట్ సెల్లింగ్లోనికి ఇలా ప్రోడక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. మరి పాన్ ఇండియా ప్లాన్ వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్లోకి రావాల్సిందే. కంపెనీని పాన్ ఇండియా లెవెల్ పంపించాలని వీళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ అనేది చూజ్ చేయడం జరిగింది. చూజ్ చేసి మరి మనందరికీ కూడా ఒక మంచి ఇన్కమ్ సంపాదించుకునే ఒక చిన్న కాన్సెప్ట్ అనేది తీసుకురావడం జరిగింది. మరి ప్లాన్ ప్రెజెంటేషను క్లియర్గా విందాం. మరి pan India level business plan వెళ్ళాలి అంటే కనుక లీగల్గా కూడా బలంగా ఉండాలి. మరి కంపెనీ దానికి సంబంధించిన అన్ని లీగల్ డాక్యుమెంట్స్ని కూడా కంపెనీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మరి కొన్ని లీగల్ డాక్యుమెంట్స్ అని మీరు మీకు చూపిస్తున్నాను. సో అదేవిధంగా మరి ప్లాన్ ప్రజెంటేషన్లోకి వెళ్తే Swarnagauri direct selling full business plan, ఇది పాన్ ఇండియా కాన్సెప్ట్ అండి. మరి స్వర్ణగౌరి మ్యానుఫ్యాక్చరింగ్ సుమారుగా మూడు వందల పైన ప్రొడక్ట్స్ అనేది తయారు చేస్తున్న ఒక బలమైన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. మరి కంపెనీ కర్ణాటకలో బెంగళూరులో కంపెనీ ఉండడం జరిగింది. మరి ఇక్కడ ప్లాన్ విషయానికి వస్తే ఫ్రీ రిజిస్ట్రేషన్, మరి ఈ ప్లాన్లో మీరు ఫ్రీగా రిజిస్టర్ అవ్వచ్చు. అదేవిధంగా ఇక్కడ జాయినింగ్ ప్రోడక్ట్ కేవలం మూడు వేల రూపాయలతో మరి మీరు ప్రోడక్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు ఇక్కడ ప్రమోట్ చేయాలి, బిజినెస్లో డబ్బులు సంపాదించాలి అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ మీరు స్వర్ణగౌరి ప్రోడక్ట్స్ ఎలా ఉన్నదనేది మీరు చూడాలి. కాబట్టి కంపెనీ ఏం చెప్తుందంటే జస్ట్ మూడు వేల రూపాయలు పెట్టి మన ప్రోడక్ట్ని మీరు వాడండి, వాడిన తర్వాత దీన్ని ప్రమోట్ చేయండి అని చెప్తుంది. మరి మూడు వేల రూపాయలకి కంపెనీ చాలా బల్క్గా అంటే సుమారు ఇరవై నుంచి ఇరవై రెండు రకాల ప్రోడక్ట్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అందులో పేస్ట్ దగ్గర నుంచి, షాంపూల దగ్గర నుంచి, అదేవిధంగా ఆ టీ పొడి అని, మసాలాలని, ఇలాగా సబ్బులని, ఇలాగా టోటల్గా ఇరవై నుంచి ఇరవై రెండు రకాల ప్రోడక్ట్స్ అనేది వర్తబుల్ కిట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. మూడు వేల రూపాయలకి వర్తబుల్ కిట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మనం కిట్ తీసుకున్న తర్వాత మనం ప్రమోట్ చేయడం ద్వారా కంపెనీ ఇన్కమ్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం ఎవర్ గ్రీన్ కాన్సెప్ట్, బైనరీ కాన్సెప్ట్నే కంపెనీ చూజ్ చేసింది. మరి చూద్దాం అది కూడా. మరి మనం ఎన్నో కంపెనీల్లో చేసి ఎన్నో డబ్బులు లాస్ అయ్యి ఉంటారు. ఇంకా ఆ డైరెక్ట్ సెల్లింగ్నే నమ్ముకుని ఇసుకుపోయిన లీడర్లందరికీ ఈ స్వర్ణ గౌరీ అనేది మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. మరి మీరు కొత్తగా న్యూగా let start new beginning, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయండి. మరి ఇక్కడ చూడండి, కామన్గా బైనరీ కాన్సెప్ట్ అనగానే మనకు తెలిసింది ఏంటంటే one is to two, two is to one రేషియోలో కంపెనీ ఫస్ట్ పేర్ అనేది కౌంట్ చేసుకుంటుంది. కానీ ఈ కంపెనీ లీగల్గా ఎథిక్స్ ఫాలో అవుతుంది కాబట్టి వన్ is to one రేషియోలోనే first pair income అనేది మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే మీరు మూడు వేల రూపాయలు పెట్టి ఎప్పుడైతే ప్రోడక్ట్ కొన్నారో దానిని ఇద్దరికి రిఫర్ చేసిన తర్వాత వాళ్ళు లెఫ్ట్ రైట్ ఇద్దరు వచ్చిన వెంటనే మీకు ఒక పేర్ మ్యాచ్ అవుతుంది. పేర్ మ్యాచ్ అయిన వెంటనే మీకు ఆరు వందలు రిలీజ్ అవుతుంది. అంటే ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ఇస్తుంది. మరి బైనరీలో ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ కంపెనీలు ఫర్ ఎవర్ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి కంపెనీ ఎప్పటికీ అలాగే నిలిచిపోతుంది. మరి ఇక్కడ చూడండి, వీక్లీ పేఅవుట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. వారానికి ఇరవై ఐదు వేలు సీలింగ్ పెట్టింది. అంటే మీకు వారంలో ఇరవై ఐదు వేలు సీలింగ్ తీసుకోవచ్చు. మరి కామన్గా అందరూ ఇరవై ఐదు వేలు అంటే చాలా తక్కువ సార్ అంటారు. కానీ ఆ ఇరవై ఐదు వేలు సీలింగ్కి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. మరి నిజంగా మీరు ఇరవై ఐదు వేలు సీలింగ్కి వెళ్ళిన తర్వాత మీ ఇన్కమ్ నష్టపోకుండా కంపెనీ అయితే మరొక అవకాశాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ వారంలో ఇరవై ఐదు వేలు సీలింగ్ కంటిన్యూ అవుతున్నప్పుడు మీరు అదనంగా మరొక్కసారి మూడు వేల రూపాయలు పెట్టి మీరు ప్రోడక్ట్ కొంటే కనుక మీ వీక్లీ సీలింగ్ అనేది రెండు లక్షల నలభై వేల రూపాయలకి చేరుతుందండి. నిజంగా చూడండి, వారానికి రెండు లక్షల నలభై వేలు సంపాదించే మంచి కాన్సెప్ట్లో మనం ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరి కంపెనీ ప్లాన్ ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. జస్ట్ మనం ఒక ప్రోడక్ట్ తీసుకున్నాం, లెఫ్ట్ రైట్ మనం ప్రమోట్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా మనకి ఆరు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ఫర్ వీక్ రెండు లక్షల నలభై వేల రూపాయలు సంపాదించేంత అద్భుతమైన కాన్సెప్ట్. మరి ఈ కాన్సెప్ట్లో టైప్ ఆఫ్ ఇన్కమ్ చూద్దాం ఫ్రెండ్స్. మరి మ్యాచింగ్ ఇన్కమ్ జతకు ఆరు వందలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అవార్డ్స్ రివార్డ్స్ అవార్డ్స్ రివార్డ్స్ ఒక్క కోటి రూపాయల వరకు ఉన్నాయి. అదేవిధంగా రీపర్చేజ్, మరి ఇక్కడ రీపర్చేజ్ ఇన్కమ్ అనేది నెలకు లక్ష రూపాయల పైనే సంపాదించవచ్చు. మరి రీపర్చేజ్ అనేది అక్టోబర్ ఫస్ట్ని స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా కంపెనీలో శాలరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రాంచైజ్ ఫ్రాంచైజర్ ఇన్కమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈఎస్ఐ, అదేవిధంగా పిఎఫ్. మరి ఫస్ట్ టైం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఈ పదాలని మనం ఫస్ట్ టైం వింటున్నామండి. అంటే ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ కంపెనీలో డైరెక్ట్ మరి కష్టపడుతున్నారో వాళ్ళని కంపెనీ అసోసియేట్ అంటే ఒక ఎంప్లాయీగా గుర్తించి వాళ్ళకి శాలరీ ఇవ్వడంతో పాటు మనకి పిఎఫ్ కూడా ఇవ్వడానికి కంపెనీ ముందుకు రావడం జరిగిందండి. మరి నిజంగా ఇది డైరెక్ట్ సెల్లింగ్లోనే నూతన అధ్యాయం అని చెప్పొచ్చు. మరి ఇప్పటివరకు పిఎఫ్లు ఇచ్చే కంపెనీలు మనం ఇప్పటివరకు చూడలేదు. చూద్దాం ఫ్రెండ్స్, అవార్డ్స్ రివార్డ్స్ ఏంటనేది.
మరి అవార్డ్స్ రివార్డ్స్ అనేవి అన్ని కంపెనీల్లాగా కోకొల్లలు పెట్టకుండా అందరికీ అవసరమైన మూడు అంటే ఇవ్వగలిగినవి మూడు మాత్రమే కంపెనీ డిజైన్ చేసింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ టు రైట్ అంటే మీతో పాటు మీ పైనుంచి మీ కింద నుంచి వచ్చిన టీం మీకు లెఫ్ట్ టు రైట్ రెండు వందల ఇరవై పేర్లు కంప్లీట్ అయితే లక్ష రూపాయల బైక్ ఫండ్ అనేది మీకు చెక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల జతలు మీకు పేరు మ్యాచ్ అయిందనుకోండి, తొమ్మిది లక్షల రూపాయలు కార్ ఫండ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. పదివేల జతలు మ్యాచ్ అయిందనుకోండి, యాభై లక్షల హౌస్ ఫండ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రతి ఒక్కరికి ఫర్ ఎవర్ అందరికీ రావాలనే ఉద్దేశంతో కంపెనీ ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. మరి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మరి మనం మనం కూడా కొంచెం కష్టపడి జస్ట్ ఒక మూడు నెలల పాటు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం ఎన్నాటిని కూడా మనం అవార్డ్స్ రివార్డ్స్ని తీసుకోవచ్చు. అయితే కంపెనీ ఫ్రీ లాంచ్లో ఉంది కాబట్టి కంపెనీ ఏం చేసిందంటే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మరి కంపెనీ ఫ్రీ లాంచ్లో ఉంది కాబట్టి ఏదో ఒక మెరాకిల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో కంపెనీ మరి మనకి ఒక అద్భుతమైన ఆఫర్ని అయితే ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. మరి దీని గురించి కూడా వివరిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఇక్కడ డ్రీమ్ కార్ ప్రతి ఒక్కరికి కూడా మార్కెట్లో ఉన్న ప్రతి లీడర్కి కూడా ఒక డ్రీమ్ కార్లో తిరగాలని, అంటే వాళ్ళ నచ్చిన కార్లో తిరగాలని ఒక కోరిక అనేది ఉంటుంది. మరి ఆ కోరికని ఈ కంపెనీ ఫుల్ఫిల్ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఫ్రీ లాంచ్ ఆఫర్ ప్రకారంగా టాప్ హండ్రెడ్ మెంబర్స్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అక్టోబర్ థర్టీ ఫస్ట్ లోపు ఎవరైతే టూ ట్వంటీ పేర్స్ కంప్లీట్ చేస్తారో, అంటే మీ డౌన్లో మీ టీంతో కలిసి టూ ట్వంటీ పేర్స్ కంప్లీట్ అవుతాయో వాళ్ళకి ఒక లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి కార్ అనేది కంపెనీ ప్రజెంటేషన్ చేస్తుంది, ఒక గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి కార్ అయితే వచ్చింది, మరి ఈఎంఐ ఎవరు కడతారనేది కూడా క్వశ్చన్ ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూడండి, మీ డౌన్లో టూ ట్వంటీ పేర్స్ అంటే ఆటోమేటిక్గా నాలుగు వందల మంది రావడం జరుగుతుంది. మరి నాలుగు వందల మంది కలిసి అట్లీస్ట్ నెలకి జస్ట్ ముప్పై ఐదు ఐడీలు తీసుకొస్తే, అంటే లక్ష రూపాయల బిజినెస్ తీసుకొస్తే మీకు పదిహేను వేల రూపాయలు కంపెనీ ఈఎంఐ కింద పే చేయడం జరుగుతుంది. అది కూడా అరవై నెలలు ఇస్తుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ కింద మూడు లక్షల బిజినెస్ జరిగితే మూడు లక్షల బిజినెస్ జరిగితే అదనంగా మరొక ముప్పై వేల రూపాయలు అనేది మీకు ఖర్చుల నిమిత్తం కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. అంటే టోటల్గా నలభై ఐదు వేల రూపాయలు తీసుకోవచ్చు ఫర్ మంత్. అంటే మీరు ఇన్కమ్ తీసుకుంటూ మీ కమిషన్ మీరు తీసుకుంటూ ఈ కార్ ఈఎంఐ కూడా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది, అది అరవై నెలల పాటు. చూడండి ఫ్రెండ్స్, మరి ఇది మంచి ఆఫర్ అని నిజంగా చెప్పొచ్చు. కారణం ఏంటంటే కష్టపడే వాళ్ళని కంపెనీ గుర్తించడం కోసం ఏదైతే టూ ట్వంటీ పేర్స్ కంప్లీట్ అయితే వాళ్ళకి ఈ కార్ ఆఫర్ అనేది పెట్టింది. మరి లేట్ చేయకండి, ప్రతి ఒక్కరు కూడా మనం కారులోనే తిరగాలని ఒక డ్రీమ్ పెట్టుకోండి. టూ ట్వంటీ పేర్స్ మరి మనం కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా కార్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరి చివరిగా నేను చెప్పేది ఏంటంటే స్వర్ణగౌరి కంపెనీలోనే నేనెందుకు బిజినెస్ చెయ్యాలి అని మీరు మిమ్మల్ని ప్రశ్నించుకున్నట్లయితే, మరి ఇక్కడ కంపెనీ చూడండి, అందరికీ అవసరమైన వర్తబుల్ ప్రోడక్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. మరి అవసరం లేని వస్తువును మనకి ఇవ్వట్లేదు, అవసరమైన ప్రోడక్టే, అది కూడా వర్తబుల్ ప్రోడక్ట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒక బలమైన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కలిగి ఉంది, అదేవిధంగా బలమైన లీగాలిటీలు కలిగి ఉంది. ఒక పాన్ కార్డుకు ఒకటే ఐడి, అలాగే లీగల్గా two percent T D S, five percent admin charge మాత్రమే, కేవలం చాలా తక్కువ మాత్రమే వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కండిషనల్ ప్రీ ప్లాన్, మరి ఇక్కడ లెఫ్ట్ రైట్ స్పాన్సర్స్ ఇస్తేనే మీకు ఇన్కమ్ వస్తుంది అని ఎలాంటి కండిషన్ లేని first time conditional pre plan అనేది మనకు రావడం జరిగింది. మరి ఫస్ట్ టైం మనల్ని ఎంప్లాయీగా గుర్తించి శాలరీతో పాటు ఈఎస్ఐ పిఎఫ్ ఏర్పాటు చేసిన ఏకైక సంస్థ స్వర్ణగౌరి అని చెప్పొచ్చు. మరి ఈ అన్నిటిని మనం కౌంట్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్వర్ణగౌరిలో మనం జర్నీ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది తీసుకోవచ్చు. ఈ స్వర్ణగౌరిలో అయితే ఖచ్చితంగా స్వర్ణాల మూటలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కొంచెం హార్డ్ వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజే బిజినెస్ స్టార్ట్ చేయండి. Let's start beginning. Thank you, thank you so much. మరి మరిన్ని స్వర్ణగౌరి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.
ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్ర.